ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానం మనం చదువుకుందాం. 72వ కీర్తన 13వ వచనాన్ని చదువుకుందాం. నిరుపేదల యందును బీదల యందును అతడు కనికరించును, బీదల ప్రాణములను అతడు రక్షించును. ప్రభునందు ప్రియులారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే గొప్ప వాగ్దానం ఏంటంటే నిరుపేదలకు బీదలకు సహాయం చేస్తాడు. ఒకవేళ ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఈరోజు నీకు చాలా సమస్యలతో ఉండి ఉండొచ్చు, కొన్ని శోధనలతో ఉండి ఉండొచ్చు, కొన్నిసార్లు మన యొక్క శరీరంలో కొన్ని అనారోగ్యతలు కలిగి ఉండొచ్చు. ఇవన్నీ కొన్నిసార్లు మనకు కలిగినప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఈ శ్రమలు శోధనలు ఏంటి మన జీవితంలో అని చాలాసార్లు కృంగిపోతూ ఉంటాం. కానీ కొన్ని దేవుడు నిజంగా ఈ శ్రమలు శోధనలు కూడా కొన్నిసార్లు మన పరీక్షలు ఇస్తూ ఉంటాడు. అరే ఏంటిది, ఈ శ్రమలను విడిచిపోవట్లేదు, ఈ అనారోగ్యతను విడిచిపోవట్లేదు, ఈ సమస్యను విడిచిపోవట్లేదు, ఈ పరిస్థితిని విడిచిపోవట్లేదు, దీనికి తగ్గ నాకు నిజంగా సహాయం లేదు. చాలాసార్లు నీ జీవితంలో అలా కలిగి ఉండొచ్చు. కొన్నిసార్లు నీకు బహుశా కొన్ని ఒత్తిళ్ళు, కొన్ని పరిస్థితులు వచ్చినప్పుడు అవే నిన్ను వశపరుచుకుంటున్నాయేమో. ఆ ఒత్తిళ్ళు, ఆ పరిస్థితిలో ఏమో ఇంక నేనేం చేయగలను, నాకు ఏం చేత అవుతుంది, ఇంకా నేను నిలబడలేనేమో, ఇంక నా పరిస్థితి ఎలా ఉంటుందేమో అని చాలాసార్లు నువ్వు కృంగే పరిస్థితుల్లో కూడా నువ్వు ఉండొచ్చు. కొన్నిసార్లు ఆ పరిస్థితుల్లో దూషణగా, కోపంగా, కొంత శోధించబడుతున్నట్లుగా, హింసలు పడుతున్నట్లుగా, దుఃఖపడుతున్నట్లుగా నీ జీవితంలో కలిగి ఉండొచ్చు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం చెప్తుంది ఏంటంటే నీ జీవితంలో నువ్వు అధైర్యపడద్దు. కానీ ఈరోజు దేవుని వాగ్దానం ఏంటంటే నీకు ఎన్ని శ్రమలు పరిస్థితులు వచ్చినా సరే ఒకటి మౌనం పాటించు. ఎందుకంటే దేవుడు గొప్పవాడు. నీ సమస్యలకు నీవే, నీ శోధనలకు నీవే, నీ కష్టాలకు నీవే, నీ అప్పులకు నీవే ఈ పరిస్థితులు నువ్వు విడుదల పొందలేవు. కానీ దేవుని మీద నువ్వు ఆధారపడినప్పుడు, దేవుని దగ్గర ప్రార్థించినప్పుడు దేవుడే నీ జీవితంలో సహాయం చేయగలడు. ఓ మాట చెప్పనివ్వండి. ఓ ప్రాంతంలో ఓ ఫ్యామిలీ ఉన్నారు. సడన్గా ఆయనకి ఆరోగ్యం బాగలేదు, మంచం మీద ఉన్నాడు. అప్పుడు హాస్పిటల్లో తీసుకెళ్ళినప్పుడు హాస్పిటల్ అందరూ ఆ డాక్టర్లు చూసి ఆయన పరీక్షలు చేసి, ఇక నువ్వు బ్రతకు నాయనా, తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. అప్పుడు అతను తీసుకెళ్ళి మళ్ళా తిరిగి ఇంటికి చేర్చేశారు. చేర్చేశాక ఇంకేం చేయగలరు, పెద్ద హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడే నిజంగా ఏం చెప్పలేదు, అక్కడే పంపించేశారు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళగలరు? అప్పుడంట వాళ్ళందరూ ఒక పని చేశారు. మరి దేవుడు నిరుపేదల్ని అలాగనే బీదల్ని దేవుడు కనికరించేవాడు కదా. నిజంగా హిజ్కియా జీవితంలో మరణకరమైన జబ్బు కలిగితే వాళ్ళు చేసిన పని ఏంటి? కన్నీటితో ప్రార్థన చేశారు. నిజంగా వాళ్ళ జీవితంలో చేసిన దేవుడు మా జీవితంలో చేస్తాడు కదని చెప్పి ఆ మంచం చుట్టూ విశ్వాసంతో ప్రతి వాగ్దానాన్ని ఎత్తుపడుతూ వాళ్ళు వాటన్నిటిని క్లెయిమ్ చేస్తూ ప్రార్థన చేశారండి.
దేవుణ్ణి ఆశ్రయించారు. నిజంగా గొప్ప విషయం ఏం జరిగిందంటే, అలా ఆశ్రయిస్తూ ఆశ్రయిస్తుండగా మనుషుల ప్రభావం కంటే, వైద్యుల ప్రభావం కంటే పరమ వైద్యుడైన యేసుక్రీస్తు యొక్క మందులేంటి తెలుసా అండి? విశ్వాసం, ప్రార్థన, ఉపవాసం, దేవుని వాగ్దానాలు ఎత్తుపట్టు కదా. దేవుడు అద్భుతం చేశాడండి. వాళ్ళ జీవితంలోనే కాదు, ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు దేవుడు మీ జీవితంలో కూడా మరలా తిరిగి మరలా తిరిగి మరలా తిరిగి మిమ్మల్ని గుర్తు చేసుకోబోతున్నాడు. మీకున్న ఆ కొన్ని శోధనలు కొట్టివేయబడుతున్నాయి. తిరిగి మీ జీవితంలో సంతోషం, ఆనందాన్ని ఇవ్వబోతున్నాడు. ఈ దినం చాలా ప్రత్యేకమైన దినంగా దేవుడికి ఇవ్వబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఎంతమంది వాగ్దానాన్ని వింటున్నారో, చూస్తున్నారో, ఎంతమంది క్లెయిమ్ చేసుకుంటున్నారో, యేసు నామములో వారి జీవితంలో ఈ వాగ్దానం క్లెయిమ్ అవునుగాక, వారు దీవించబడునుగాక. వారి జీవితంలో మరి మేము బీదలుగా, మేము నిజంగా కొంత నాయన నిరుపేదలుగా అయిపోయాం, మా పరిస్థితి ఇలా ఉందని చెప్పి ఈ పరిస్థితి మేము ఏం చేయగలము అనే నిరాశతో ఉన్న వాళ్ళ జీవితంలో ఒక అద్భుతం చేయండి అయ్యా. నాయన పరమ వైద్యుడువు, పరమ తండ్రివి, నిన్ను ఆశ్రయించి ప్రార్థన చేసే వాళ్ళ జీవితంలో అద్భుతాలు చేసే దేవుడు ఈరోజు నీ మహాకృపతో వారి మీద ఉన్న ప్రతి వాటిని కొట్టివేసి దానికి బదులుగా గొప్ప సంతోషం, ఆనందాన్ని వారు కలగచేయమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.